రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ ప్రాంతంలో కనీస వసతులను కల్పించాలని డిమాండ్ చేస్తూ గోదావరిఖనిలో జన అధికార సమితి అధ్యక్షులు గజ్జల వెంకటేశ్వర్లు మంగళవారం సత్యాగ్రహ దీక్ష చేపట్టారు. గాంధీ వర్ధంతి సందర్భంగా ముందుగా బాపూజీ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం స్థానిక కళ్యాణ్ నగర్ చౌరస్తాలో సత్యాగ్రహ దీక్ష చేపట్టారు. ఈ సందర్భంగా గజ్జెల్లి వెంకటేశ్వర్లు మాట్లాడుతూ స్థానిక సమస్యలపై పాలకులకు, అధికారులకు అనేక సార్లు విన్నవించినా ఏమాత్రం పట్టించుకోవడం లేదని ఆరోపించారు. ఇప్పటికైనా స్థానిక ఎమ్మెల్యే ప్రత్యేక చొరవ తీసుకుని అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాలని కోరారు.
డివిజన్లలో ఉన్నటువంటి అపరిష్కృతమైన సమస్యలను వెంటనే పరిష్కరించాలని ఈ యొక్క సత్యాగ్రహ దీక్షను చేస్తున్నాను. గత పాలకులు ఏం చేశారో కానీ తెలియదు. ఇప్పుడు నూతనంగా ఎన్నికైన రామగుండం నియోజకవర్గ ఎమ్మెల్యే గౌరవ మక్కాన్ సింగ్ గారు వెంటనే త్వర త్వరగా స్పందించి ఈ యొక్క అపరిష్కృత సమస్యలను వెంటనే పరిష్కరించాలని నేను వారికి మనవి చేస్తున్నాను. మేద ముఖ్యంగా మెదర్ బస్తీ, కళ్యాణ్ నగర్, లక్ష్మీ నగర్ ఉన్నటువంటి రోడ్లు పూర్తి దయనీయమైన స్థితిలో ఉన్నాయి. వాహనదారులకు తీవ్ర ఇబ్బందులు అవుతున్నాయి. వాహనాలు చెడిపోతున్నాయి. వారి అనారోగ్య సమస్యలకు పాలవుతున్నారు. నిత్యం వందలాది మందితోటి వ్యాపారం సాగినటువంటి ఈ యొక్క పరిసర ప్రాంతాలలో ఇంత దయనీయ స్థితిలో ఉంటే వ్యాపారాలు కూడా సరిగ్గా సాగక వ్యాపారస్తులు కూడా తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఈ యొక్క అంతరాయాన్ని గౌరవ ఎమ్మెల్యే గారు త్వరత్వరగా స్పందించి ఈ యొక్క కార్యక్రమాలు, రోడ్ల కార్యక్రమాలు వెంటనే ప్రారంభించాలని నేను వారిని మనవి చేస్తున్నాను.
కుండీలు ఎక్కడనో తెలియక, కుండీల మీద చక్కగా మూతలు లేక ప్రజలు అనేక అవస్థలు పడుతున్నారు. గత ప్రభుత్వము ప్రజల సంక్షేమాన్ని మర్చి రోడ్లన్నీ విచ్చలవిడిగా వదిలేసి అభివృద్ధి చేయనందున ప్రజలు అవస్థ పడుతున్నారు. ఈ ప్రభుత్వమైనా ముందుండి ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి సమస్యలన్నీ త్వరగా పరిశీలించాలని, ఈ పరిశీలనకై గజ్జల వెంకన్న శాంతియుతంగా సత్యాగ్రహ దీక్ష చేస్తున్నారు. ఇక్కడ పాల్గొన్నటువంటి అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ ప్రభుత్వము వెంటనే చర్యలు తీసుకొని ఈ మెరుగైన సదుపాయాలు ప్రజలకు అందించాలని కోరుతున్నాను.
ఈ కార్యక్రమంలో వివిధ పక్షాల ప్రతినిధులు శ్రీనివాస్, శంకర్, రఘు, ప్రవీణ్ కుమార్, సతీష్ రెడ్డి, పి దాదా సలాం, డాక్టర్ సుంకనారాయణ, కనకయ్య, ఈశ్వర్, సత్తయ్య, వెంకన్న తదితరులు పాల్గొని సత్యాగ్రహ దీక్షకు సంఘీభావం ప్రకటించారు.